Waves Media తెలుగుకి స్వాగతం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుపై గొంపా కృష్ణ ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం సన్నాహాలు, యువతకు ఉద్యోగ కల్పనకు ప్రాధాన్యత ఇస్తున్న కూటమి ప్రభుత్వం. జిందాల్ కంపెనీకి భూసేకరణ నుండి ఇక్కడే ఉన్న వ్యక్తుల మాట మారుస్తున్న తీరుపై గొంప అసహనం. అబద్ధపు మాటలతో ప్రజలను మోసం చేస్తున్న నాయకుల చేష్టలపై డీసీఎంఎస్ చైర్మన్ ఆగ్రహం. త్వరలో అన్ని సమస్యలు పరిష్కారమై కంపెనీ ప్రారంభోత్సవానికి సుముహూర్తం ఖరారు అవుతుందని అభిప్రాయం చెప్పారు. నిజమైన రైతులకు న్యాయం చేసే బాధ్యత ప్రభుత్వానిదే అని గొంప కృష్ణ తెలియజేశారు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న ప్రాంత అభివృద్ధిని అడ్డుకోవద్దని గొంప విజ్ఞప్తి చేశారు.
జరుగుతున్న పరిస్థితుల్ని మీడియాకి మా తరపు నుంచి అప్డేట్ చేయాలన్నదే ప్రధాన ఉద్దేశం. ఇంతకుముందు కూడా ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ప్రధాన ఉద్దేశంతో పనిచేస్తుంది. ఆ రోజు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా నారా లోకేష్ గారు కానీ ఎన్నికలకు ముందు ఏదైతే ప్రామిస్ 20 లక్షల ఉద్యోగాల కల్పన చేయాలి, రాష్ట్రం విడిపోయిన తర్వాత హైదరాబాద్ లాంటి ప్రాంతాలు IT రంగంలో కానీ లేదా మ్యానుఫ్యాక్చర్ రంగంలో కానీ ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. అదే విధంతో రాష్ట్రం విడిపోయిన తర్వాత మరలా కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రాన్ని కూడా పక్క రాష్ట్రాలకి పోటీగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ రాష్ట్ర అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషించాలి అన్నది ఎన్డీఏ కూటమి తాలూకా ప్రధాన కర్తవ్యం. దాంట్లో భాగంగా విశాఖపట్నం ప్రాంతంలో IT మరియు IT ఇతర సర్వీసులు ఏవైతే ఉన్నాయో దాంట్లో గూగుల్, అదానీ మరియు కన్సల్టింగ్ సర్వీసెస్కి వచ్చినప్పటికి టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ సర్వీసెస్ కానీ లేదా మిగిలిన కంపెనీలన్నీ కూడా విశాఖపట్నం ప్రాంతంలో వాళ్ళ ఆఫీసులు ఓపెన్ చేసి ఈ సంవత్సరం ఎండింగ్కే టీసీఎస్ ఆల్రెడీ ఇప్పటికే ఆపరేషన్ స్టార్ట్ చేసింది. కాగ్నిజెంట్ కూడా వచ్చే నెలలో కూడా ఆపరేషన్స్ స్టార్ట్ చేస్తుంది. సో ఆ విధంగా విశాఖపట్నంకి అవకాశాల కల్పన కోసం ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, IT minister Lokesh గారు చాలా కష్టపడుతున్నారు. కానీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడం ఇష్టం లేని ప్రతిపక్షాలు ఏదో ఒక రకంగా గోల చేసి ఈ రాష్ట్ర అభివృద్ధిని కుంటుపడితే మరలా మేము ఒకవేళ 20 లక్షల ఉద్యోగాలు కల్పించామని చెప్పి ఎన్నికల ముందు చెప్పాం. దానికి అనుగుణంగా మేము కష్టపడుతున్నాం. వీళ్ళు ఆటంకాలు సృష్టించి, అవరోధాలు సృష్టించి అభివృద్ధి చెందకుండా అడ్డుకుంటే రేపు పొద్దున్న వీళ్ళు కామెంట్ చేయాలన్న దురుద్దేశం తప్పితే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నది ప్రతిపక్షాలకి ఏమాత్రం లేదు. ఇంతకుముందు 164 సీట్లతో ఉన్న ప్రభుత్వం ఈరోజు 11 సీట్లకు వచ్చిందంటే వాళ్ళు ఏ విధంగా పరిపాలించారో వాళ్ళకి అర్థం చేసుకోవాలి. ఇప్పటికి కూడా సారీ 155 సీట్ల నుంచి 151 నుంచి 11కి. సో అలాంటి పరిస్థితుల్లో మరలా మీరు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు మంచి జరిగేటట్టు చేయకపోతే ఈ 11లోంచి కూడా ఏదో ఒక నెంబర్ తీసేస్తారు, ఖచ్చితంగా అది జరుగుతుంది. కాబట్టి మీరు ప్రజల పక్షాన నిలబడండి. ఒకవేళ మేము మీ దగ్గర ఏదైనా సూచనలు సలహాలు ఉంటే ఖచ్చితంగా లోకేష్ అన్న గారు అంతకుముందు కూడా చెప్పారు, ఎవరు తీసుకొచ్చారన్నది కాదు, అంతిమంగా ప్రజలకు మేలు జరగడమే, యువతకు మేలు జరగడమే ప్రధాన ఉద్దేశం. కాబట్టి మీ దగ్గర ఉంటే సూచనలు సలహాలు ఉంటే కూడా ఖచ్చితంగా మా ముందుకు తీసుకురండి. మేము అవి మంచివైతే వాటిని కూడా ఇంప్లిమెంట్ చేసి ఆ క్రెడిట్ కూడా మీకే ఇస్తాం అని ఇంతకుముందు కూడా చెప్పారు. సో దాంట్లో భాగంగా ఎస్కోట్కి, విశాఖపట్నానికి కూతవేటు దూరంలో ఉన్న ఎస్కోట్లో కూడా ఈ జిందాల్ అనే కంపెనీ దగ్గర ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకొచ్చి రకరకాల టాయ్ క్లస్టర్ అని, మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అని, లేకపోతే రకరకాల ఎలక్ట్రానిక్ క్లస్టర్ అని రకరకాల క్లస్టర్స్ పెట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో 30,000 ఉద్యోగాలు క్రియేట్ చేయాలనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగా దీన్ని ఎంఎస్ఎంఈ పార్క్ చేయాలనేది గత గవర్నమెంట్లో జరిగిన జీవో అయినా సరే మేము అభివృద్ధికి ఆటంకం కాదు కాబట్టి యువతకి కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రజలకు మేలు జరుగుతుందంటే మేము ఎలాంటి ఆటంకాలు సృష్టించము అనడానికి ఇది ఒకటే ఉదాహరణ. ఎందుకంటే ఈ జీవో వచ్చింది గత గవర్నమెంట్ సమయంలో అయినా సరే జీవో వచ్చిన తర్వాత కూడా మేము దీన్ని ఆపేయాలనో, ఆ గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి ఇక్కడ అభివృద్ధి చెందకుండా అడ్డుపడాలనో ఎలాంటి దురుద్దేశం మాకు లేదు. మేమల్లా కోరుకుంటున్నది కరెక్ట్, ఆ గవర్నమెంట్ టైంలో ఎంఎస్ఎంఈ పార్క్ కన్వర్ట్ చేశారు, జీవో వచ్చింది. దాని తర్వాత దాన్ని కొనసాగిస్తూ ఈ పరిసర ప్రాంతాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ ద్వారా ఉపాధి అవకాశాలు కల్పించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందేలా చేయాలనేదే మా ప్రధాన ఉద్దేశం. అలా కాకుండా కొంతమంది ఆ టైంలో కూడా గవర్నమెంట్లో ఉన్నోళ్ళు ఈరోజు ఏవో ఒకటి, ఇప్పుడు ఆ టైంలో ఏమి దగ్గరున్నది వాళ్ళే, ఆ టైంలో జీవో రిలీజ్ అయినప్పుడు గవర్నమెంట్లో ఉన్నది వాళ్ళే. ఆ టైంలో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పరిస్థితుల్ని గవర్నమెంట్కి వివరించింది వాళ్ళే. కానీ ఇప్పుడు మాత్రం దీంట్లో ఏవో ఒక లేనిపోని అపోహలు సృష్టించి, ప్రజల మధ్య అగాధాలు సృష్టించి, వాళ్ళని ఏదో ఒకలాగా మభ్యపెట్టి మీకు ఏదో వస్తుందని చూపించి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదనేది మా భావన. మేము స్థానిక ప్రజాప్రతినిధులుగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కోలా లలిత్ కుమార్ గారు కానీ, లేదా ఎంపీ శ్రీభరత్ గారు కానీ, మేమందరం ఒకటే. ఒకవేళ ఎవరైనా నిజంగా అర్హులైన అభ్యర్థులకి మీకు R&R package కానీ, లేదా కాంపెన్సేషన్ కానీ, లేదా ఇంకొకటి కానీ మీకు అందకపోతే, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది డిక్లేర్ చేయవలసింది రెవెన్యూ వ్యవస్థ. మీరు ఎంఆర్ఓ ఆఫీస్ని సంప్రదించండి, లేదా కలెక్టర్ ఆఫీస్ని సంప్రదించండి. అందుకు అనుగుణంగా ఇంతకు ముందు కూడా ఇక్కడ స్థానికంగా కూడా ప్రజల యొక్క అంటే ఎక్కువ మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు కాబట్టి ఒక డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారిని, ఎంఆర్ఓ గారిని ఇక్కడికి పంపించి వినతులు తీసుకొని వాటన్నిటిని ఏది ఎలిజిబిలిటీ ఉంది లేదు లేదనేది క్లియర్గా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న వస్తే వాళ్ళని పిలిపించి, ఇగో మీకు ఇది ఉంది, మీకు ఈ ప్యాకేజ్ వస్తుంది, తీసుకోండి అని చెప్పి క్లియర్ చేయడం కూడా జరిగింది. ఒకవేళ ఇంకా కూడా అలాంటివి ఏమైనా కేసులు ఉంటే మేము 100% దానికి కట్టుబడి ఉన్నాము. మీకు అర్హత ఉంటే ఖచ్చితంగా మేము ప్రజల పక్షానే నిలబడతాం. మీకు అన్యాయం జరిగితే మేము ఊరుకోము. మీరు చెప్పేది మీదిగో మాకిగో మా ల్యాండ్ ఇది సో సర్వే నెంబర్, మాకు కాంపెన్సేషన్ రాలేదు, లేదా మాకు R&R package రాలేదు, లేకపోతే ఏదైనా మిస్ అయింది, ఖచ్చితంగా మీరు స్థానిక ఆఫీసులు సంప్రదించండి. ఇంకా కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేనున్నాను, లేదా ఎంపీ గారు ఉన్నారు, మమ్మల్ని సంప్రదించండి. మీకు న్యాయం జరిగేటట్టు చేసే బాధ్యత మాది. అలా కాకుండా ఎవరో చెప్పిన అపోహలకి నమ్మి మీకు ఏదో వస్తుంది ఏదో చేస్తామని నమ్మితే ఇప్పటికి ఆల్మోస్ట్ ఇది 6-7 నెలలుగా జరుగుతుంది, ఏమీ జరగదు, జరగడానికి అవకాశాలు లేవు. సో మిమ్మల్ని అందరినీ ఒకటే, ఏదైనా సరే మాయ మాటలు చెప్పి తాత్కాలికంగా ప్రయోజనాలు పొందాలని ప్రయత్నం చేస్తే మాత్రం దీంట్లో ప్రభుత్వం ఊరుకునేది లేదు. మేము ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు మెరుగుపడితే ఈ ప్రాంతం అంతా కూడా పక్కనే ఉన్న హైవేస్ ఓపెన్ అవుతున్నాయి, చాలా రకాలుగా అభివృద్ధి చెందుతుంది, కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ఎస్కోట ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా ఎవరైనా రైతులకు కానీ సమస్య ఉంటే, అర్హులైన అభ్యర్థులు అర్హులైన రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మేలు చేకూర్చవలసిన బాధ్యత, వాళ్ళ సమస్యను పరిష్కరించవలసిన బాధ్యత మా మీద ఉంది. అది కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ లేనిపోని అపోహలు నమ్మొద్దు, నమ్మితే మాత్రం నష్టపోయేది మీరే. సో రేపు త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి వచ్చి ఒక ఫౌండేషన్ స్టోన్ వేయడానికి ముహూర్తానికి చూస్తున్నారు. డేట్స్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు, త్వరలోనే మీకు మళ్ళీ డేట్ కూడా అనౌన్స్ చేస్తాం. ఏదో ఇది ఆగిపోద్దని, లేకపోతే ఇది జరగదని రకరకాల మాయమాటలు చెప్తారు. అవన్నీ తాత్కాలికంగా మిమ్మల్ని మీకు ఉపశమనం తప్పితే దాంట్లో ఎలా మాత్రం నిజం లేదు. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్క్ వచ్చి తీరుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
దానికి ప్రధాన ఉదాహరణ ఏంటంటే ఇక్కడ ఎస్టీ మహిళ అయినటువంటి దేవుడమ్మ గారు ఉన్నారు. వాళ్ళ అమ్మాయి చదువుకొని ఈరోజు చిన్న ఉద్యోగం కోసం హైదరాబాద్ లాంటి ప్రాంతంలో, ఈమె ఎక్కడ ఉంది పాపం, వాళ్ళ అమ్మాయి 18,000 20,000 ఉద్యోగం కోసం హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో దూరంగా ఉండవలసిన పరిస్థితి వచ్చింది ఒక ఆడపిల్ల. ఈ మధ్యకాలంలో ఆరోగ్యం బాగాలేదంటే నేను ఫోన్ చేస్తే నేను కూడా మాట్లాడి అక్కడేదో హాస్పిటల్కి చెప్పాను. వీళ్ళందరికీ చుట్టూ